అన్నం పెడుతూ అమ్మ చెప్పే కథలు ఆత్మబలాన్నందిచ్చు. ప్రేమానురాగాలు పంచే విరుల పరిమళమునందిచ్చు. చీకటి స్థావరాలను దాటించే ఉషస్సుల వెలుగునిచ్చు. కష్టాలలో కనువిప్పు కలిగించే ఆలోచనల ధైర్యాన్నిచ్చు. డూడు బసవన్నల తలకాయలకే వెరీ గుడ్లు. భోషానం నిండును అమ్మితేనే మందు బుడ్లు. కదలక నిద్రపోవు ఫైలుపై పెట్టకుంటే దుడ్లు. రోగులతో నిండా కానిగి దవాఖానా బెడ్లు. అమ్మ భాషలో పలికేటి అక్షరాలు తీయన, మాడిన మొక్కజొన్న కంకులెంతో కమ్మన. ఎంత ఎండైనా చెట్టమ్మ ఇచ్చు నీడ చల్లన, పడిలేస్తూ పరుగెత్తే పాపాయి నడక గల్లన. మహాత్మా, నీ పుట్టినరోజున ప్రభుత్వ సెలవు, చత్వారంతో కనుగొనలేని స్వచ్ఛత నెలవు, అబద్ధాల సేద్యంతో యథార్థం పంట కరువు, శూన్యమైపోయిన సత్యాహింసల కొలువు. తప్పు చేసే చిన్నారుల్ని సరైన దారిలో పెట్టు, పెద్దలను గౌరవించని విధానం కట్టిపెట్టు, చదువుపై నిర్లక్ష్యాన్ని పూర్తిగా వదిలిపెట్టు, అన్యాయాన్ని ఎదుర్కొని దాని పని పట్టు. అపనమ్మకం కంట్లో పేరుకున్న నలుసు, జీవిత చట్రాన్ని కూల్చివేసే చెద పురుగు, నమ్మకం దారిని చూపించే దీపస్తంభం, అల్లకల్లోల సంద్రాన్ని దాటించే ధీరత్వం.
సర్కసులో రంగుల రాట్నం ఇరుసుతో తిరుగు గిర్రున, చంకలో బిడ్డ మిఠాయి బండి చూసి జారును సర్రున, మెల్లగా పట్టుకుందామన్న తూనీగ ఎగిరిపోవు తుర్రున, కుంజీ ఇస్తే మోటారు బొమ్మ బండి పరుగెత్తు బుర్రున. అక్షరాల మెట్లెక్కి పిల్లలెంత సొమ్ము కూడబెట్టినా అమ్మ మాట ముందు వారి హోదా గుండు సున్నా. రోబోల బొమ్మలెన్నెన్నో తయారు చేసి వదిలినా మట్టి ఒడిలో మొలకెత్తే అన్నం మెతుకులే మిన్న. భవిష్యత్తు భద్రతిచ్చే త్యాగధనులే తల్లిదండ్రులు, అన్యోన్యతానంద కారణ జన్ములే స్నేహితులు, చదువు తోటలో నాటిన మొలకలే విద్యార్థులు, పంట నాణ్యత కాపాడు మాలులే గురువులు. నా మాట వింటూ ఈ వీడియోను సహృదయంతో తిలకించిన అభిమానులందరికీ నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.